మొదట్లో తాను కూడా 3 సినిమాలకు వెళ్లి పరిస్థితిని అర్థం చేసుకుని ఆగిపోయానన్నారు. బెనిఫిట్ షోలు అధిక ధరలు ఉన్నప్పుడే రికార్డు స్థాయిలో కలెక్షన్స్ వస్తాయన్నారు. అల్లు అర్జున్ విషయంలో తెలంగాణ ప్రభుత్వం కొంచెం సాఫ్ట్గా వెళ్ళుంటే బాగుండేదని అభిప్రాయపడ్డారు deputy CM Pawan Kalyan. Breaking news చూస్తూ ఉన్నాం. AP deputy CM Pawan Kalyan చిట్చాట్లో కీలక వ్యాఖ్యలు అయితే చేశారు. దానికి సంబంధించిన Breaking News అయితే మనం చూస్తూ ఉన్నాం. రేవంత్ రెడ్డి ఒక డైనమిక్ లీడర్ అంటూ కూడా పవన్ కళ్యాణ్ ఈ సందర్భంగా కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. అల్లు అర్జున్ వ్యవహారానికి సంబంధించి కూడా ఆయన ఈ చిట్చాట్లో స్పందించిన సందర్భాన్ని మనం చూడొచ్చు. అల్లు అర్జున్ వ్యవహారంపై AP deputy CM Pawan Kalyan hot comments చేశారు. ఈ వ్యవహారంలో గోటితో పోయేదానికి గొడ్డలి దాకా తెచ్చుకున్నారంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు. సినిమా థియేటర్లకు హీరోలు వెళితే ఇబ్బందులు వస్తాయన్నారు. మొదట్లో తాను కూడా 3 సినిమాలకు వెళ్లి పరిస్థితిని అర్థం చేసుకుని ఆగిపోయానన్నారు డిప్యూటీ సీఎం. బెనిఫిట్ షోలు అధిక ధరలు ఉన్నప్పుడే రికార్డు స్థాయిలో కలెక్షన్స్ వస్తాయన్నారు. అల్లు అర్జున్ విషయంలో తెలంగాణ ప్రభుత్వం కొంచెం సాఫ్ట్గా వెళ్లుంటే బాగుండేదని అభిప్రాయపడ్డారు. ఇక తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి దుర్గా సిద్ధంగా ఉన్నారు. దుర్గా.
ఇటీవలే జరిగినటువంటి అల్లు అర్జున్ వ్యవహారానికి సంబంధించి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ స్పందించారు. ఈ రోజు మీడియా ప్రతినిధులతో ఏర్పాటు చేసినటువంటి చిట్చాట్ లో అనఫీషియల్ గా ఈ విషయాల్ని పవన్ కళ్యాణ్ తన